మత్స్యకారులు సముద్రంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వేట సమయంలో పాటించవలసిన నియమ నిబంధనల గురించి మత్స్యకారులకు వివరించేందుకే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని Indian coast guard deputy commandant C H Lokesh తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణాపట్నం పంచాయతీ పరిధిలోని ఆర్కాట్ పాలెంలో కమ్యూనిటీ ఇంట్రాక్షన్ సమావేశం జరిగింది. కోస్ట్ గార్డ్, మెరైన్ పోలీస్, మత్స్యశాఖ ఆధ్వర్యంలో స్థానిక మత్స్యకారులతో సమీక్షా సమావేశం జరిగింది. కరైకల్ బోట్ల వలన తమకున్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చి వాటిని పరిష్కరించాలని కోరారు. ఈ సందర్భంగా coast guard deputy commandant C H Lokesh మాట్లాడుతూ ప్రభుత్వం సబ్సిడీతో అందించే ఫైబర్ బోట్లను మత్స్యకారులు ఉపయోగించి వేటకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో marine S I Anjireddy, coast guard Pradhan Yantrik Jagadish, Pradhan Navik Satyanarayana, మత్స్యకార సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ కోస్ట్ గార్డ్ ఆర్గనైజ్ చేసిన కమ్యూనిటీ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్కి విచ్చేసిన కోస్టల్ పోలీస్కి అండ్ ఫిషరీస్ డిపార్ట్మెంట్కి అందరూ ఆ, కలిసి ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేశాం. ఈరోజు ఇక్కడ మత్స్యకారులకి వాళ్ళు తీసుకోవాల్సిన, సముద్రంలోకి వెళ్ళి వెళ్ళినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, సముద్రంలో ప్రస్తుతానికి ఉన్న కండిషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ, వాళ్ళు తీసుకు లైఫ్ జాకెట్ని తీసుకెళ్ళడం, వాళ్ళ ఐడెంటిటీ కార్డ్ తీసుకెళ్ళడం ఎంత జాగ్రత్త, అండ్ వాళ్ళు సముద్రంలోకి వెళ్ళినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ మెడికల్ పరంగా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డిస్కస్ చేసాం. అండ్ ఫిషర్మెన్కి ఏ సబ్సిడీస్ ఉన్నాయో, ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఒక బోట్ తీసుకోవడానికి గవర్నమెంట్ తీసుకు నుంచి వస్తున్న ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అండ్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన ఫిషరీస్ డిపార్ట్మెంట్. అండ్ అదేవిధంగా ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ డిస్కస్ చేసి అండ్ వాటి గురించి మాట్లాడడం జరిగింది. కోస్టల్ పోలీస్ అంజిరెడ్డి గారు, ఎస్ఐ గారు ఇక్కడ అటెండ్ అయ్యి ఇది ఇక్కడ వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో లోకల్గా వాటి గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇవి ఇవి ఆ, ఇలాంటి community interaction program Indian Coast Guard మత్స్యకారులకి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ సముద్రంలో ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్స్, కండిషన్స్ గురించి ఆ, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళకి ఆ, ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కంటిన్యూస్గా ప్రతి నెల ఈ కన్ని జరుగుతాయి ఇవన్నీ. సో మాతో లోకల్గా మీ ఇక్కడ సపోర్ట్ చేసిన మీడియా పర్సనల్కి, ఫిషరీస్ డిపార్ట్మెంట్కి, కోస్టల్ పోలీస్కి అందరికీ ధన్యవాదాలు.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో Fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.